Raja చూడండి, మాతో పాటు ఇవాళ పౌర్ణమి అనేసి మేము లేస్తే మాతో పాటు లేచాడు. దా కూర్చోదా, ఎందుకు వెళ్ళిపోతాం, మొత్తం అయిపోయేదాకా ఉన్నాడండి. పూజ అంతా అయిపోయేదాకా ఉండి లోపలికి వెళ్ళిపోతున్నాడు. దా దా కూర్చో, దా కూర్చో, దా ఒక ఫోటో తీయించుకుంది కానీ కూర్చో, లేటు లేచావుగా, దా కూర్చో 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 కూర్చోమ్మా, కూర్చో, సిడా కూర్చో కూర్చో, గుడ్ బాయ్. కూర్చున్నాడండి. ఎందుకురా లేస్తావు అంటే ఇంకో ఘనకార్యం కూడా చేశాడనమాట ఇవాళ. ఏంటంటే నేను ఒత్తులు తీసుకొచ్చి 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, అవి తీసుకొచ్చి పెట్టామండి ఒక దాంట్లో. పెట్టంగానే ఇంకా నేను లోపలికి వెళ్ళి వచ్చేవారికి కృష్ణుడు, చిన్న కృష్ణుడు చేసేవాడు చూడండి వెనక పనులు. వచ్చేసి ఆ 365 ఒత్తులు నూనెలో నానేసుకుంటే తీసేసి కింద పెట్టేశాడండి. నోటితో తీసేసి ఒక బాక్స్లో పెట్టుకుని తీసుకొచ్చాను తులసి చెట్టు దగ్గరికి. నేను లోపల నుంచి వచ్చేవారికి తీసేసి ఒక సెట్, రెండు సెట్లు మా అమ్మాయి నేను వెలిగిద్దామని తెచ్చుకుంటే ఒక సెట్ తీసి కింద వేసేసాడు. ఇంకా అది పనికిరాదు కదండి. ఇంకా మళ్ళీ ఇంకా అనుకోకుండా ఇంట్లో ఉన్నాయి, సరిపోయింది ఇంకా.